Hi friends, welcome to my channel. నిరుద్యోగులకు మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ECIL హైదరాబాద్ వాళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. హైదరాబాద్లో సెటిల్ అవ్వాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇవి ఆఫీసర్ స్థాయి పోస్టులు అండి. శాలరీ కూడా మీకు సిక్స్టీ థౌజండ్ ఉంటుందండి. అండ్ ఒకే ఒక రాత పరీక్ష ద్వారా మిమ్మల్ని ఎంపిక చేస్తారనమాట. ఏపీ, తెలంగాణ మేల్, ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకా జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే W W W dot E C I L dot co dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే డైరెక్ట్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి, అఫీషియల్ పోర్టల్. ఇక్కడ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. కెరీర్ అని ఉంది కదా, కెరీర్స్ దగ్గర కరెంట్ జాబ్ ఓపెనింగ్స్ ఇది క్లిక్ చేయాలి. ఏమేమి ఓపెనింగ్స్ ఉన్నాయి అన్నీ కూడా లిస్ట్ వస్తుందండి. మనకు కావాల్సింది ఏంటంటే కిందికి స్క్రోల్ చేస్తూ ఉంటే ఇక్కడ మనకి నెంబర్ సిక్స్ ఉంది కదా, online applications are invited for the post of graduate engineering trainees ఇది ఉంది కదా, దీని పక్కన advertisement and click here for more details అని ఉంది. సో ఇప్పుడు మనకి అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి అది క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. ఫస్ట్ ఇది ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ECIL అంటే Electronics Corporation of India Limited. ఇది మనకి హైదరాబాద్లోనే ఉందన్నమాట. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది. ఎవరికి అంటే recruitment of graduate engineer training. దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలా ఉందంటే ఫస్ట్ ఏజ్ లిమిట్కి వస్తే అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు ఉందన్నమాట. అంటే ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. Last date for submission of online application thirteen four అని ఫస్ట్ నోటిఫికేషన్లో ఇచ్చారు. మనకి మనం మళ్ళీ కొరిగాండం ఇచ్చారు, దానిలో ట్వంటీ ఎయిత్ మే వరకు కూడా ఎక్స్టెండ్ చేశారు. కాబట్టి ట్వంటీ ఎయిత్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. దీని క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఎలా ఉన్నాయంటే పోస్ట్ నేమ్ వచ్చి గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనీ, అన్నిటికీ కామనే, డిఫరెంట్ విభాగాల్లో ఇస్తున్నారు. ఫస్ట్ ఈసీఈలో ఐదు పోస్టులు, ట్రిపుల్ ఈ వాళ్ళకి సెవెన్ పోస్టులు, మెకానికల్లో థర్టీన్ పోస్టులు, సిఎస్సి వాళ్ళకి ఫైవ్ పోస్టులు. వీళ్ళకి క్వాలిఫికేషన్ ఏం కావాలంటే ఫస్ట్ క్లాస్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్, అంటే ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, అది కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అయి ఉండాలి. ఆర్ ఇంజనీరింగ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ అంటే ఎంటెక్ చేసిన వాళ్ళు అనమాట. రెలవెంట్ బ్రాంచ్ అంటున్నారు కదా, అంటే మీకు ఈసీఈ వాళ్ళకి ఈసీఈలో మీకు చేసి ఉండాలి ఇంజనీరింగ్, ట్రిపుల్ ఈ వాళ్ళకి ట్రిపుల్ ఈ చేసి ఉండాలి, మెకానికల్ వాళ్ళకి మెకానికల్, సిఎస్సి వాళ్ళకి సిఎస్సి ఇంజనీరింగ్ చేసి ఉండాలన్నమాట. వాళ్ళు మాత్రం ఎలిజిబుల్. మీకు శాలరీ పే స్కేలు స్టార్టింగే బేసిక్ పే ఫార్టీ థౌజండ్ నుండి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ వరకు ఉంటుంది. అన్ని బెనిఫిట్స్ అన్నీ కూడా కలుపుకొని, అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మీకు సిక్స్టీ థౌజండ్ వరకు కూడా వస్తుందన్నమాట స్టార్టింగే. ఇక్కడ శాలరీ డీటెయిల్స్ క్లియర్గా ఇస్తున్నారండి. మనకి ఇప్పుడే చెప్పాం కదా, ఫస్ట్ మీకు సెలెక్ట్ సెలెక్ట్ అవ్వగానే ఏముంటుందంటే ట్రైనీ ఆఫీసర్ పోస్ట్ ఇస్తారంట. దానికి పే స్కేలు స్టార్టింగే ఫార్టీ థౌజండ్ నుండి వన్ ల్యాక్ ఫార్టీ వరకు వస్తుంది. అంటే మీకు ఇవన్నీ కూడా D A, dearness allowance, H R A, Fringe benefits, provident fund, leave etcetera ఇవన్నీ కూడా కలుపుకొని మీకు సిక్స్టీ థౌజండ్ వరకు కూడా వస్తుందన్నమాట. అందరికీ కూడా ఇచ్చారు. నంబర్ ఆఫ్ పోస్టులు థర్టీ ఉన్నాయండి. టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు థర్టీ ఉన్నాయి. ఇందులో మీకు అన్రిజర్వ్డ్ ఫిఫ్టీన్ ఉన్నాయి and E W S two, O B C four eight, S T వాళ్ళకి వన్, ఎస్టీ ఎస్సీ వాళ్ళకి ఫోర్. సో అన్ని రకాల కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు. అండ్ అన్రిజర్వ్డ్ ఫిఫ్టీన్ ఉన్నాయి కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు మీరు. ఏజ్ రిలాక్సేషన్ మీకు ట్వంటీ సెవెన్ ఇయర్స్ మ్యాక్సిమం అన్నారు కదా, దానికి మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా రిలాక్సేషన్ ఇస్తున్నారు, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు అనమాట. అదేవిధంగా Relaxable ten years for persons with disabilities, disabilities ఉన్న వాళ్ళకి టెన్ ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు రిలాక్సబుల్ అనేది. అలా ఈ విధంగా ఉంటుంది, చూసుకోండి age limit. Method of selection ఎలా ఉంటుందంటే దీనికి the selection methodology will comprise two stages. First written test conduct చేస్తారు కదా, ఒకే ఒక ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత మిమ్మల్ని అందులో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఇంటర్వ్యూ, పర్సనల్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారనమాట. వెయిటేజ్ ఎలా ఉంటుందంటే రిటన్ టెస్ట్ అండ్ పర్సనల్ ఇంటర్వ్యూకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఏమో రిటన్ టెస్ట్లో తీసుకుంటారు, ఫిఫ్టీన్ పర్సెంట్ ఏమో పర్సనల్ ఇంటర్వ్యూకి మీకు పెర్ఫార్మెన్స్ని బట్టి తీస్తారనమాట. Eligible candidate shall be called for written test అనేది ఉంది కదా, అది ఎలాగంటే ఇంటర్వ్యూ అనేదేమో వన్ is to four బేసిస్లో తీసుకుంటారని చెప్తున్నారు. పెర్ఫార్మెన్స్ ఇన్ రిటన్ టెస్ట్లో బేస్ చేసుకొని one is to four ratio. Written test అనేది మీకు ఎక్కడెక్కడ ఉంటుంది అంటే ఏ సిటీస్లో ఉంటుంది అంటే మాకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ముంబై, న్యూఢిల్లీ, నోయిడా, కోల్కతా. హైదరాబాద్లో ఉంది కాబట్టి మనకి తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఎవరైనా కూడా హైదరాబాద్ వచ్చి ఎగ్జామ్ రాయాలన్నమాట. క్వశ్చన్ పేపర్ అనేది ఇంగ్లీష్, హిందీలో ఉంటుందండి. Written test shall be objective type, multiple choice క్వశ్చన్సే ఉంటాయి అన్నీ కూడా. రాంగ్ ఆన్సర్ కూడా మీరు ప్రతి రాంగ్ ఆన్సర్కి పాయింట్ టూ ఫైవ్ మార్క్ అనేది కట్ అవుతుందన్నమాట. సో ఓఎంఆర్ షీట్ ఉంటుందంట. అదేవిధంగా పర్సనల్ ఇంటర్వ్యూ కూడా హైదరాబాద్లోనే ఉంటుందండి. మీరు రిటన్ టెస్ట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు పర్సనల్ ఇంటర్వ్యూ కాల్ చేస్తారు మీకు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుంది ప్రాసెస్. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు మీరు ఏమేమి తీసుకెళ్ళాలనేది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అవన్నీ కూడా మీరు తర్వాత చూసుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ఇక్కడ మెయిల్ ఐడీస్ మెన్షన్ చేస్తున్నారు కదా, దానికి క్వెరీస్ ఉంటే దానికి మెయిల్ చేయొచ్చు మీరు. మీకు అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే general, O B C and E W S candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళు థౌజండ్ రూపీస్ పే చేయాలి. అదేవిధంగా S C, S T, P W D and regular employees of E C I L వీళ్ళకి ఎగ్జెంప్టెడ్ అంట. ఫీ ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదనమాట. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలండి, క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మీరు దేనికి వెళ్ళాలంటే ఇప్పుడు మనం ఏ వెబ్సైట్ అయితే వచ్చామో అదే website W W W dot E C I L dot co dot in ఈ వెబ్సైట్కి వచ్చి మనము ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మీకు ఏ ఏ విధంగా ఏంటనేది కూడా ఇక్కడ how to apply అనేది కూడా మెన్షన్ చేస్తున్నారు. ఇది మీకు థర్టీన్త్ ఫోర్ అని ఇచ్చారు, తర్వాత కొరిగాండం ఇచ్చారండి, అంటే మీకు ఎక్స్టెండ్ చేశారనమాట. ట్వంటీ ఎయిత్ మే వరకు కూడా టైం ఉంది, మీరు అందులో చూసుకోవచ్చు. ఒకసారి నేను చూపిస్తాను ఇప్పుడే.
లాస్ట్ డేట్ కూడా నేను ఇప్పుడే చూపిస్తాను. ఇక్కడ కొరిగాండం ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. అందులో ఇక్కడ చూడండి, హ్యాస్ బీన్ ఎక్స్టెండెడ్ టిల్ అన్నారు కదా, ట్వంటీ ఎయిత్ ఫైవ్. సో అప్పటి వరకు ఎక్స్టెండ్ చేశారనమాట. మీరు అప్పటి వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా పేమెంట్ కూడా ఆన్లైన్లోనే పే చేయాలి. మీకు లింక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ లింక్ అనేది మీకు కాపీ పేస్ట్ చేసుకుని గూగుల్లో డైరెక్ట్ లింక్ ఓపెన్ చేసి చేసుకోవచ్చు. లేదంటే మీరు అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు కూడా వస్తుందన్నమాట. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు చూడండి. ఆల్రెడీ ఆన్లైన్లో అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది ట్వంటీ థర్డ్ మార్చ్ నుంచి. ఇప్పుడు లాస్ట్ డేట్ మనం చూసాం కదా, ట్వంటీ ఎయిత్ మే వరకు కూడా ఉంది. కొరిగండంలో ఇచ్చారు, ఎక్స్టెండ్ చేశారు కాబట్టి దానిలో చూసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మీకు ఏ మన వెబ్సైట్లో పెడతారని చెప్తున్నారు. రిటన్ టెస్ట్ అనేది డౌన్లోడ్ ఎప్పుడు చేసుకోవాలి, హాల్ టికెట్స్ ఇవన్నీ కూడా ఇందులో చూ చెక్ చేసుకుంటూ ఉండాలి. పర్సనల్ ఇంటర్వ్యూ డేట్ కూడా ఇంటిమేట్ చేస్తారు. తర్వాత సెలెక్ట్ అయిన వాళ్ళకి ఇంటర్వ్యూకి పిలుస్తారనమాట. ఎలా అప్లై చేసుకోవాలి అంటే నేను ఒకసారి ఇది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం స్టార్టింగ్ ఇక్కడ వచ్చాం కదా, ఇదే వెబ్సైట్లో ఈసీఐఎల్ డాట్ కో డాట్ ఇన్కి వచ్చి అప్లై చేయడానికి click here for more details అని ఉంది కదా, ఇది ఓపెన్ చేయండి. ఇక్కడ మీరు డేట్ కూడా చూసుకోవచ్చు, ఎక్స్టెండ్ అయిన డేట్ ట్వంటీ ఎయిత్ ఫైవ్ అని ఉంది కదా. సో కింద click here to apply for the post అన్నారు, అది క్లిక్ చేయాలన్నమాట అప్లై చేయాలంటే ఆన్లైన్లో. ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. అడ్వర్టైజ్మెంట్ నెంబర్ నెంబర్ సిక్స్ కదా, అది క్లిక్ చేయాలి. Post applied for graduate engineering trainee, మీకు సిక్స్ అంటే ఇదే వచ్చేస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా ఫిల్ చేయాలి మీరు. Candidate full name, personal details, okay, father's name, marital status, Aadhaar card, passport కానీ ఆధార్ కానీ ఉంటే ఆ నెంబరు, మొబైల్ నెంబర్స్ ఇవన్నీ కూడా మీరు మెన్షన్ చేయండి. పాన్ కార్డ్ నెంబరు, అడ్రస్ ఇవ్వాలి. అదేవిధంగా permanent address, qualification details, payment మీరు పే చేసిన తర్వాత లింక్ ఇచ్చారు కదా, అందులోకి వెళ్ళి చేసినాక ఇవన్నీ కూడా డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. ఇక్కడ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే ఎక్స్పీరియన్స్ మెన్షన్ చేయాలన్నమాట. లాంగ్వేజెస్ నోన్, ఓకే, డాక్యుమెంట్స్ ఏమేమి అప్లోడ్ చేయాలంటే ఫోటో సిగ్నేచరు ఎంతెంత ఉండాలనేది కూడా మీకు ఇచ్చారు సైజెస్, అవన్నీ కూడా ముందే స్కాన్ చేసి పెట్టుకుంటే మీరు అప్లోడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదేవిధంగా డాక్యుమెంట్స్ ఏమేమి మెన్షన్ చేయాలంటే tenth class certificate, intermediate, graduation, అలా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా ఇచ్చారండి. ఇవన్నీ కూడా క్లిక్ చేసి మీరు ఇక్కడ కింద లెఫ్ట్ సైడ్లో సబ్మిట్ అని క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి friends. So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.